నమస్కారం ప్రజలారా, చాలా రోజుల తర్వాత మళ్ళా మీ ముందుకు రావడం చాలా సంతోషంగానే ఉన్నది. సరే, మనం అన్నను ముఖ్యమంత్రిని చేసుకోవాలని మన వైసీపీ పార్టీలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఏ విధంగా సోషల్ మీడియాను వేదికగా చేసుకొని ఎన్నికల క్రమంలో అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీలకు సంబంధించినటువంటి మహిళలను కానీ నాయకుల ఇళ్లల్లో వాళ్ళని కానీ ఏ విధమైనటువంటి పదజాలం వాడినాము, ఏ విధమైన భాష మాట్లాడినాము అనేది అందరికీ తెలుసు. నేనేం కొత్తగా చెప్పాల్సిన పనిలే. దాంట్లో భాగంగా ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చింది ఒక కథనం. ఏంటంటే, మీ పోస్టులు శృతికి మించాయి, అవి మాకు అర్థం కాలేదనుకున్నారా, ఏ ఉద్దేశంతో పెట్టారో తెలుసుకోలేమా, సజ్జల భార్గవ్ రెడ్డిపై సుప్రీంకోర్టు ఆగ్రహం. ఇప్పుడు గతంలో అన్న కోసం పనిచేసినటువంటి వ్యక్తులు ఎవరు అంటే సోషల్ మీడియాను అతి చిన్న వయసులోనే ఒక సజ్జల భార్గవ్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని సోషల్ మీడియా ఇన్ఛార్జిగా చేయటం, ఆ ఇన్ఛార్జిగా చేసినప్పుడు ఆయన ఏ విధంగా కింద ఉండేటువంటి కార్యకర్తలకు దిశానిర్దేశం చేసినాడు, ఏ విధంగా మాట్లాడినాడు, ఏదన్నా మనం మంచి పని చేస్తుంటేనో మనం చేసినటువంటి మంచి పనిని దీన్ని ప్రజల్లోకి తీసుకొని ప్రజలకు వివరిద్దామని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తుంటే బాగానే ఉండు. ఆ పని చేయకుండా ఎక్కడైనా సరే తెలుగుదేశం వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ యాక్టివ్గా సోషల్ మీడియాలో ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద అక్రమంగా కేసులు కట్టడం పాయింట్ నెంబర్ 1. లేదు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని రోడ్ల మీదకి తీసుకొని వచ్చి మాట్లాడటం పాయింట్ నెంబర్ 2. లేదు అంటే వాళ్ళ ఇళ్ళల్లో ఉండేటువంటి ఇంకా రకరకాలైనటువంటి అంత క్రిమినల్ మైండ్, క్రిమినల్ రకాలు, క్రిమినల్ పార్టీలు కదా. ఇప్పుడు అదే సజ్జల ఉన్నాడు, ఎవడు పెద్ద సజ్జలు ఉన్నాడు కదా మిల్లెట్ రెడ్డి. ఆ మిల్లెట్ రెడ్డి ఆయన ఒక జర్నలిస్టే కదా, ఆయన వృత్తి ఆయన జర్నలిస్ట్గానే పనిచేసినాడు. ఆయనకి తెలీదా విలువలే ఉండవా? ఇంకా ఏమన్నా అంటే విలువలు విశ్వసనీయత అంటాడు అన్న. సరే, విలువలు ఎట్ట పోయినాయో, ఈ విశ్వసనీయత ఎట్ట పోయిందో, మరి సుప్రీంకోర్టు దేనికి ఆగ్రహం వ్యక్తం చేసిందో, ఖచ్చితంగా సజ్జల భార్గవ్ రెడ్డి అనేటువంటి వ్యక్తి బయట దేశాలకు పోయి ఉన్నాడు కాబట్టి తప్పించుకున్నాడు ఈరోజు. లేదనేట్టుగా ఉంటే తప్పకుండా చట్టానికి ఎవరు చుట్టం కాదు. సజ్జల భార్గవ్ రెడ్డి ఒక ఆదేశం ఇచ్చితే ఏ విధంగా పోస్టులు కట్టి ఏ విధంగా పోస్టులు పెట్టినారు, ఏ విధంగా వాళ్ళ ఇళ్లలో వాళ్ళు మాట్లాడినారు. గతంలో వర్రా రవీంద్ర రెడ్డి అరెస్ట్ అయినాడు, ఏ విధమైనటువంటి పదజాలం మాట్లాడినాడు. ఆమె మహా ఉండదు, మంగళగిరికి సంబంధించిన ఆమె, ఆమెను దేనికి అరెస్ట్ చేశారు? ఇంకా చాలామంది ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదు మంది దాకా బోరుగడ్డ అనిల్ ఉన్నాడు. మరీ ముఖ్యంగా చెప్పుకుంటే మరి ఎవరిని చూసుకొని ఆ విధంగా మాట్లాడినాడు? చంద్రబాబు నాయుడు గారిని ఇంకా రకరకాలైనటువంటి వాళ్ళ ఇండల్లో వాళ్ళని తీసుకొని వచ్చి మాట్లాడటం, పవన్ కళ్యాణ్ గారి ఇండ్లలో కుటుంబ సభ్యులు వాళ్ళ మహిళల్ని వాళ్ళ బిడ్డల్ని కూడా మాట్లాడినారంటే ఎవడు ప్రోద్బలంతో మాట్లాడినారు? మరి ఎవరికి మేము ఉన్నాము నీ వెనకలా, నీకు ఏమీ కాదు అని చెప్పబట్టే కదా వీళ్ళు మాట్లాడింది. లేదంటా ఉంటే మాట్లాడే అంత ధైర్యం సాహసం చేస్తారా? మరి ఈరోజు అదే సజ్జల, పిల్ల సజ్జలు కానీ పెద్ద సజ్జలు కానీ వీళ్ళిద్దరూ ఎందుకైతే మాడికి పోయి మాట్లాడాలా? శ్రీరెడ్డి ఉన్నది పాపము, శ్రీరెడ్డి ఏ విధంగా మాట్లాడింది, ఏ విధంగా మాట్లాడింది? రాష్ట్ర ప్రజలారా ఒకసారి మీరు మీ అభిప్రాయాన్ని ఇక్కడ తెలియజేయండి. మరి దేనికి ఈరోజు క్షమాపణ లేఖ రాసిందయా శ్రీరెడ్డి? ఆ క్షమాపణ లేఖ కూడా నేను రాసి మీరు ఈ విధంగా రాయండి అని చెప్పితేనే శ్రీరెడ్డి గారు కూడా క్షమాపణ లేఖ రాసినారు. పవన్ కళ్యాణ్ గారికి రాశా, ఇటు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు నారా లోకేష్ గారికి రాశా. మరి ఇంతమందికి ఎందుకునైనా లాయాల్సిన పని మనం ఏమి చేయకుంటా ఉంటే వాడెవడో దారే పోయే దానే చెప్పినాడని, వాడేదో 23, 25 సంవత్సరాలోడు, వాడెవడో బయట చదువుకుంటా ఉన్నాడు, మరి తీసుకొని వచ్చి కీలకమైనటువంటి దీంట్లో కూర్చొని పెట్టినారు. మరి పిల్ల శాట్లాలంటే ఇయే కదా, పిల్ల వ్యవహారాలంటే ఇయే కదా, చిల్లర వ్యవహారాలు ఇయే కదా. మరి నేనున్నాను, మన మళ్ళా అన్న అధికారంలోకి వచ్చాడు, ఈసారి చించుదాం పొడుద్దామని చెప్పి వాళ్ళకు లేనిపోయినాటి అన్నీ ఇక్కడ చెప్పి ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయించినాడు. మరి ఈరోజు సజ్జలను ఎందుకు వదులుతారా? ఈరోజు సజ్జల భార్గవ్ రెడ్డిని దేనికి వదులుతారు? వదలరు, వదలాల్సిన అవసరం ఉండదు. చట్టం ఎవరికి చుట్టం అయితే కాదు. తప్పకుండా తప్పకుండా మరి అరెస్ట్ అయితే చేస్తారు కదా, దొరుకుతాడు, దొరకకుండా ఆడికి పోడు. తప్పకుండా మళ్ళా అన్న ఎప్పుడో ఒకసారి వచ్చాడు ఇండియాకు, వచ్చినప్పుడు ఈసారి మాత్రం గట్టిగానే పూజలు ఉంటాయి. మరి సుప్రీంకోర్టు కూడా ఆగ్రహం ఏంటంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి, మీరు ఏ ఉద్దేశంతో ఆ పోస్టులు పెట్టినారో మాకు తెలియదా అనింది సుప్రీంకోర్టు. అంటే మరి ఏ ఉద్దేశంతో పెట్టినారు? మరి నేను చెప్పాల్సిన అవసరం లే. మా పార్టీలో ఉండేటువంటి ఆ వైసీపీలో ఉండేటువంటి వాళ్ళు ఏ విధమైనటువంటి పదజాలం వాడతారు, ఏ విధంగా మనం చెప్పిన మాటకన్నా వినకుంటా ఉంటే వాళ్ళు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారు. మరి గతంలో వర్రా రవీంద్రారెడ్డి గారిని ముందుకు తీసుకొని వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టినాడు డిఐజీ కోయా ప్రవీణ్ గారు. ఆయన ఏ విధమైనటువంటి భాష మాట్లాడినాడు, ఏంది కథ అని అంటే, గతంలో ఎవరో ఉండేవాళ్ళు అంట రాక్షసులు, నర్రూప రాక్షసులు, వీళ్ళు మనుషులైతే ఎవడు కూడా కడుపుకు అన్నం తిన్నవాడు ఎవడు కూడా ఇటువంటి భాష మాట్లాడడం. మరి ఇవన్నీ కూడా కేంద్ర కార్యాలయం నుంచే జరిగినాయి. ఆ యాక్సెస్ అంతా ఆ నుంచే ఉండే, ఆ క్రెడిషియల్స్ అన్నీ ఆడే పెట్టుకున్నాడు సజ్జల భార్గవ్ రెడ్డి. ఒక పోస్ట్ కింద ఇచ్చామని చెప్పి ఏదో చెప్పి వాళ్ళ దగ్గర నుంచి కింద ఉండేటువంటి కార్యకర్తలు సోషల్ మీడియాలో ఎవడైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళకందరికీ కూడా డిజిటల్ కార్పొరేషన్ ద్వారా నిధులు మళ్ళించి వాళ్ళకి జీతభత్యాలు ఇవ్వాలి కదా. ఆ జీతభత్యాలు ఏడ నుంచి ఇచ్చినారు? ఏమన్నా వీళ్ళు ఇంట్లో నుంచి ఏమన్నా తెచ్చిచ్చారా? లేదు జగనన్న ఏమన్నా సొంత డబ్బులు ఏమన్నా తెచ్చాడా? లేదు పులివెందుల్లో ఏమన్నా ఎస్టేట్లో ఏమన్నా శనిగే సంపాదించేమన్నా తెచ్చేమన్నా ఈడేమన్నా ఇచ్చినాడా?
ప్రజాధనాన్ని ఏ విధంగా లూటీ చేశారు అనేది ఒకసారి ఆలోచన చేయండి రాష్ట్ర ప్రజలారా మీరు కూడా. ఆ విధంగా లూటీలు చేసి ఆ విధంగా కేవలం అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టేదానికి 400 హ్యాండిల్ పైన ఏదో ఉన్నాయని చెప్పి ఆ రోజు డిఐజీ గారు చెప్పడం జరిగింది. అది ఎవరు చెప్పినారు? అదంతా కూడా ఇచ్చింది ఎవరు? ఆ ఫీడ్ అంతా ఇచ్చింది ఆయనే కదా. మరి ఎవరు ఇచ్చారు? ఇచ్చింది ఆయనే. ఎవరు? మన వర్రా రవీంద్రారెడ్డే కదా. మరి ఇంకా ఆ రోజుట్లో గతంలో ఏం చేసినాము, ఎంతమందికి జీతాలు అందినాయి, ఏంది కథ మొత్తం కక్కినాడా. మరి ఈరోజు నేనేం చెప్తానంటే రాష్ట్ర ప్రజానీకానికి ఎవరు కూడా చట్టానికి చుట్టం కాదు. Point number 1. Point number 2, అన్న మీద అభిమానం ఉన్నది, అన్నను మళ్ళీ ముఖ్యమంత్రిని చేయాలా ప్రధానమంత్రిని చేయాలనుకుంటే ఎక్కడా కూడా అసభ్యంగా మాట్లాడుకుంటా, మహిళల్ని ఎవరిని కించపరచకుండా, లేదు ఇంకొక రకంగా అన్న ఉండాలి అనుకుంటే ఈరోజు బతికి ఎట్టుండదో రేపు రాబోయే రోజుల్లో కూడా అదే ఉంటుందని నా అభిప్రాయం అయితే. రాష్ట్ర ప్రజలారా, ఏది ఏమైనప్పటికీ కూడా కొద్ది రోజులు వీడియోలు ఆపడం కూడా జరిగింది. నేను సరే ఇక మీదట ఎక్కడ కూడా వీడియోలు కూడా స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చేస్తానని రాష్ట్ర ప్రజానీకానికి మరీ ముఖ్యంగా నన్ను అభిమానించే వాళ్ళందరూ కూడా తెలియజేసుకుంటూ మీ అమూల్యమైన అభిప్రాయాన్ని, సజ్జలను తప్పకుండా అరెస్టు చేస్తారు, చట్టానికి ఎవరు చుట్టం కాదు అనేది నా అభిప్రాయము. మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.